యుఏఎన్ అకౌంట్ ఎలా యాక్టివేట్ చేసుకోవాలో తెలుసుకోండి. ముందుగా బ్రౌజర్లో యుఏఎన్ పోర్టల్ అని టైప్ చేయండి. టైప్ చేసి ఎంటర్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఒక వెబ్సైట్ వచ్చింది చూడండి, యుఏఎన్ ఈపీఎఫ్ఓ. ఈ వెబ్సైట్ లింక్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వెబ్ పేజ్ ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు కింద చూడండి, ఇక్కడ స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ కింద చూడండి, మీరు ఇక్కడ చూడొచ్చు యాక్టివేట్ యుఏఎన్, దీనిపైన క్లిక్ చేయాలి. రైట్, ఇప్పుడు ఇక్కడ చూడండి ఓ వెబ్ పేజ్ ఓపెన్ అయింది. దీంట్లో నేను డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి పెట్టాను. ఒకసారి చూద్దాం ఏమేమి ఎంటర్ చేశాను. ముందుగా వచ్చేసి you UAN number పన్నెండు అంకెల నంబర్ ఉంది ఇక్కడ, అది ఎంటర్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి పేరు, నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్, నెక్స్ట్ వచ్చేసి మొబైల్ నంబర్, నెక్స్ట్ వచ్చేసి ఈమెయిల్ ఐడి. ఇవన్నీ నేను ఎంటర్ చేసి పెట్టేశాను ముందే. రైట్, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు క్యాప్చా కోడ్. ఈ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఉంది చూడండి, గెట్ ఆథరైజేషన్ పిన్. ఈ లింక్ పైన క్లిక్ చేస్తే మన మొబైల్కు ఓ ఎస్ఎంఎస్ వస్తుంది. అది ఏం ఏముంటుందంటే దాంట్లో ఒకటి పిన్ నెంబర్ ఉంటుంది. రైట్, ఆ మొబైల్ నెంబర్ ఈ యూఏఎన్ నెంబర్కు లింక్ అయి ఉండాలి, అయితేనే ఆ నెంబర్కు వస్తుంది. ఈ యూఏఎన్ నెంబర్కు మొబైల్ నెంబర్ లింక్ లేకుంటే రాదు. రైట్ రైట్ ఇప్పుడు ఇక్కడ చూడండి మన డీటెయిల్స్ ఇక్కడ అన్నీ కనిపిస్తున్నాయి. యూఏఎన్ నెంబర్ చూపిస్తుంది, ఆ తర్వాత నేమ్ కూడా చూపిస్తుంది, ఏదైతే మన డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చామో అది కూడా చూపిస్తుంది, మొబైల్ నెంబర్ చూపిస్తుంది, ఈమెయిల్ ఐడి. ఇక్కడ వచ్చేసి ఈ బాక్స్లో టిక్ చేసుకోవాలి అగ్రి అని. అగ్రి అని టిక్ చేసుకున్న తర్వాత స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మీకు ఏదైతే మన మొబైల్ నెంబర్కు ఓటీపీ వచ్చిందో పిన్ నెంబర్, ఆ పిన్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత validate O T P and activate U A N పైన క్లిక్ చేయాలి. రైట్, సబ్మిట్ చేసిన తర్వాత ఈ విధంగా స్క్రీన్ వస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, U A N is activated, the password is sent to your registered mobile number. Right, ఇప్పుడు మన యుఏఎన్ అకౌంట్ వచ్చేసి యాక్టివేట్ అయిపోయింది. కొత్త పాస్వర్డ్ వచ్చేసి మనం మొబైల్కు వస్తుంది ఎస్ఎంఎస్ ద్వారా. ఆ తర్వాత మనం దాన్ని మార్చుకోవాలి. అది ఎలా చేయాలంటే చూడండి, ఇప్పుడు గో టు హోమ్ అని క్లిక్ చేద్దాం. రైట్, యుఏఎన్ నెంబర్ ఎంటర్ చేయాలి ఇక్కడ.
ఆ తర్వాత ఏదైతే మన పాస్వర్డ్ వచ్చిందో మన మొబైల్కు, ఆ పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ ఎలా వస్తే అలానే ఎంటర్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి క్యాప్చా కోడ్ ఎంటర్ చేద్దాం. రైట్, ఇప్పుడు సైన్ ఇన్ అవుదాం. రైట్, ఇప్పుడు చూడండి, ఇక్కడ యుఏఎన్ అకౌంట్ యాక్టివేట్ అయిపోయింది. అకౌంట్లో మనం లాగిన్ కూడా అయిపోయాం. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా పాస్వర్డ్ మార్చుకోవాలి. ముందు అకౌంట్లో వెళ్ళాలి, చేంజ్ పాస్వర్డ్ పైన క్లిక్ చేయాలి. ఆ తర్వాత ఓల్డ్ పాస్వర్డ్ ఓల్డ్ పాస్వర్డ్ ఏదైతే మనకు ఎస్ఎంఎస్లో వచ్చిందో ఆ పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత మనం ఏదైతే డిసైడ్ చేసుకుంటామో కొత్త పాస్వర్డ్ అది ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి సేమ్ కన్ఫర్మ్ పాస్వర్డ్, ఇక్కడ ఏదైతే పాస్వర్డ్ ఎంటర్ చేస్తామో ఇక్కడ కూడా అదే పాస్వర్డ్ ఎంటర్ చేసి అప్డేట్ చేసుకోవాలి. ఈ పాస్వర్డ్ పెట్టేటప్పుడు ఒకటి గుర్తుంచుకోవాలి, మనం ఏదైనా పాస్వర్డ్ పెడితే కంపల్సరీగా దాంట్లో ఒకటి క్యాపిటల్ లెటర్, ఒకటి స్మాల్ లెటర్స్, ఒకటి స్పెషల్ క్యారెక్టర్, ఒకటి నెంబర్, ఇలాంటివి అన్నీ మిక్స్ అయ్యి ఉండాలి. Thank you.